కోల్కతాలోని ఆర్జీ కార్ వైద్యశాలలో జూనియర్ వైద్యురాలుపై జరిగిన హత్యాచార ఘటనను జనసేన పార్టీ తీవ్రంగా ఖండించింది. ఈ మేరకు జనసేన పార్టీ మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మంగళవారం రాత్రి పాత బస్టాండ్ సెంటర్ నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు జనసేన నేతలు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, అభిమానులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడారు.
పశ్చిమ బెంగాల్లోని కలకత్తా నగరంలో ఒక డ్యూటీలో ఉన్న మహిళా డాక్టర్ని విచక్షణారహితంగా విచక్షణ కోల్పోయి అక్కడ అని మరి ఎలాంటి భద్రత ఉందో మాకైతే తెలియటం లేదు. ఒక ప్రాణాలని కాపాడే డ్యూటీ డాక్టర్, మహిళా డాక్టర్ని విచక్షణారహితంగా అత్యాచారం చేసి చంపేసి ఈ రోజుకి 11 రోజులైంది. ఈ రోజు వరకు మరి పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్ మరి ఏం చర్య తీసుకుందో మాకైతే అర్థం కావట్లేదు. నిజంగా ఇలాంటి వాళ్ళని అంటే నేను ఈ సొసైటీలో అనకూడదు అనవచ్చో తెలియదు కానీ ఇమ్మీడియట్లీ అలాంటి వ్యక్తుల్ని షూట్ చేసేయాలి గవర్నమెంట్. అంటే అంత దారుణంగా ఆ యొక్క న్యూస్ చూస్తా ఉంటే నిజంగా ఎంతమంది ప్రాణాలు సొసైటీలో ప్రాణాలు కాపాడే మహిళా డాక్టర్లు ఇంత 11 రోజులైనా కానీ ఇంతవరకు వాళ్ళ మీద చర్యలే లేవు. మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం జనసేన పార్టీ తరఫున, అలాగే మా ఎన్డీఏ గవర్నమెంట్ తరఫున కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఎప్పుడూ చెప్తా ఉంటారు పవన్ కళ్యాణ్ గారు మహిళల భద్రతకి ఎంత ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అలాంటిది ఒక మహిళా డాక్టరే ఈ రోజున సభ్య సమాజం సిగ్గుదించుకునేలా, సిగ్గు తలదించుకునేలాగా ఈ రోజున పశ్చిమ బెంగాల్లో జరిగిన ఈ ఘటన మేము జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండించి మహిళలంతా కూడా మేము వచ్చి ఈ రోజున కోర్టుల ర్యాలీ పాల్గొని ఒక నిరసన కార్యక్రమం. ఎందుకంటే ఎంత చేసినా ఆ బాధ తీరదు. ఎందుకంటే మా బిడ్డలంతా ఉన్నారు ఇక్కడ, చాలా మంది ఆడపడుచులు ఈ రోజున ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీని, గవర్నమెంట్ కాలేజీలో కానీ, ఎయిమ్స్లో కానీ ఎక్కడెక్కడి నుంచో వచ్చి మన ప్రాణాలను కాపాడడానికి వచ్చిన మహిళా డాక్టర్ని ఈ టైంలో ఉంటే సేఫ్టీ ఎక్కడిది వాళ్ళకి లేకపోతే ప్రాణాలను కాపాడే డాక్టర్లకి సేఫ్టీ లేకపోతే ఇంకెక్కడికి? దీన్ని కఠినమైన చట్టాలు అమలుపరిచి ఇమీడియట్లీ వాళ్ళని ఉరి తీయాలని చెప్పి మేము జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. Thank you.